అండమాన్ తీర ప్రాంత సముద్ర గర్భంలో సహజ వాయు గ్యాస్ నిక్షేపాలు బయటపడుతున్నాయి. మరి అండమాన్ దీవుల తూర్పు ప్రాంతంలో తీరానికి 17 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సముద్రంలో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి ఆయిల్ ఇండియా లిమిటెడ్ OILకి సహజ వాయువు నిక్షేపాలు జాడ లభించినట్టు తెలుస్తుంది. అయితే ఈ ప్రాంతంలో తవ్వినటువంటి ఒక అన్వేషణాత్మక బావిలో 295 మీటర్ల లోతులో గ్యాస్ నిక్షేపాల జాడి లభించినట్టు ఐఓఎల్ చెబుతోంది. అయితే ఈ బావి నుంచి రోజుకు ఎంత మొత్తంలో గ్యాస్ తీసే అవకాశం ఉంది అనేటటువంటిది ఇంకా తెలియరాలేదు. నిర్ణీత 2650 మీటర్లు తవ్వితే కానీ దీనిపైన ఒక అంచనా రాలేమని ఆంధ్రప్రదేశ్లో కాకినాడలోని ల్యాబొరేటరీలో జరిపినటువంటి పరీక్షలో ఈ గ్యాస్లో 87% వరకు కూడా మిథేన్ ఉన్నట్లు తెలుపుతోంది. మరి అండమాన్ దీవులకు సమీపంలో మయన్మారు, ఇండోనేషియా తీరాల్లో ఇప్పటికే భారీ చమురు గ్యాస్ నిక్షేపాలు బయటపడ్డాయి. దీంతో అండమాన్ నికోబార్ దీవులు వాటి తీర ప్రాంతంలోనూ భారీగానే చమురు గ్యాస్ నిక్షేపాలు ఉండే అవకాశం ఉందనేటటువంటి విధంగా తెలుస్తుంది. మరి ఇటీవల వెలువడేటటువంటి India hydrogen resource assessment study నివేదిక ప్రకారం చూసినా ఈ ప్రాంతంలో దాదాపు 37.1 కోట్ల టన్నుల చమురుకు సమానమైనటువంటి నిక్షేపాలు ఇక్కడ ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంతో ప్రభుత్వ రంగంలోని ఓఎన్జీసీ, ఐఓఎల్ కంపెనీలు 3,200 కోట్ల పెట్టుబడితో ఈ ప్రాంత సముద్ర జలాల్లో చమురు గ్యాస్ నిక్షేపాల కోసం అన్వేషణ ప్రారంభించాయి. అయితే కేంద్ర పెట్రోలియం శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురి కూడా అండమాన్ ప్రాంతంలో భారీగానే చమురు నిక్షేపాలు, గ్యాస్ నిక్షేపాలు ఉండే అవకాశం ఉందని ఇటీవల వెల్లడించినటువంటి సంగతి తెలిసిందే. అదైతే మంచిదే. నమస్తే.